నమస్కారం, akshitha News కు స్వాగతం. కూటమి నేతలు దావోస్ పర్యటనకు ప్రజాధనం వంద కోట్లు దుర్వినియోగం చేశారని వైసీపీ ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షుడు దేవినేని అవినాష్ ఆరోపించారు. శుక్రవారం ఉదయం ఆయన మాట్లాడుతూ దావోస్ వెళ్లి కంపెనీలను తీసుకురావడంలో కూటమి నేతలు పూర్తిగా విఫలమయ్యారన్నారు. కేవలం ప్రచార హంగులు, ఆర్భాటాల కోసమే దావోస్ వెళ్లారంటూ విమర్శించారు. వైసీపీ ప్రభుత్వంలో అనేక కంపెనీలు ఆంధ్రాలో పెట్టుబడులు పెట్టాయని అన్నారు.
ఉపయోగం లేదు. కేవలం నారా లోకేష్ ప్రమోట్ చేసే విధంగా ఈ నాలుగు రోజులు దావోస్ పర్యటన జరిగింది అని చెప్పి ఈరోజు ప్రతి ఒక్కరు గారు అనుకుంటున్నారు. ఎందుకంటే దావోస్ పర్యటన వెళ్ళక ముందు దగ్గర నారా లోకేష్ ని డిప్యూటీ సీఎం చేయాలని చెప్పిన ఒక వాదన వినిపించారు. దావోస్ పర్యటన వెళ్ళగానే అక్కడ సాక్షాత్తు ముఖ్యమంత్రి సమక్షంలోనే ఒక మంత్రి ఉంటూ నారా లోకేష్ ని ముఖ్యమంత్రి చేయాలని చెప్పని అన్నాడు. నిన్న ముగింపు చివరి రోజున వైజాగ్ లో అనుకుంటా ఒక ఎమ్మెల్యే గారు తనయుడు మాట్లాడుతూ అసలు నారా లోకేష్ డిప్యూటీ సీఎం ఏంటి, ముఖ్యమంత్రి ఏంటి, ప్రధానమంత్రి అర్హులు నారా లోకేష్ అని చెప్పని మాట్లాడుతారు. అంటే కేవలం కుటుంబ ప్రమోషన్ కోసం వంద కోట్లు ప్రజా ధనాన్ని ఉపయోగించింది కూటమి ప్రభుత్వం అని చెప్పిన సందర్భంగా చెప్పమని చెప్పండి. ఒక్క ఇన్వెస్ట్మెంట్ అన్న తీసుకొచ్చారా? ఏ ఒక్కరితోనైనా ఒక్క ఒప్పందం అన్న కుదుర్చుకున్నారా? లేకపోతే వాళ్ళు చెప్పిన మాటలకి, లేకపోతే వాళ్ళు చేసిన పనులకి రాష్ట్రానికి ఏ ఉపయోగం కలిగించారని చెప్పని ఈరోజు కూటమి ప్రభుత్వాన్ని మేము అందరం డిమాండ్ చేస్తాం. మేము చూసిందల్లా పొద్దున ఒక సూటు, సాయంత్రం ఒక సూట్ వేసుకోవటం, ఓ పది మందితో ఫోటోలు దిగటం తప్ప రాష్ట్రానికి ఇది మేలు జరిగింది, రాష్ట్రానికి మేము ఇన్ని వేల కోట్లు తీసుకొచ్చాం, అన్ని వేల ఇన్వెస్ట్మెంట్ల ద్వారా ఓ లక్ష మందికో ఐదు వేల మందికో పదివేల మందికి మేము ఉద్యోగ అవకాశాలు కల్పించామని చెప్పని ఏ ఒక్క ఇన్వెస్ట్మెంట్ అన్నా.